ఇంట్లోంచి వెళ్ళిపోయిన సుమిత్రను తిరిగి తీసుకొచ్చి జోష్ణ చంప పగలగొట్టి జోష్ణ గురించి గుండె పగిలే నిజాలు బయట పెట్టేసిన దాసు. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. ఇక ఇక్కడ చూస్తే సుమిత్ర ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. చూసి కూడా కన్న తల్లిని వెళ్ళిపోవడం ఆపకుండా వదిలేస్తుంది. కన్న తల్లి కాదు అని తెలుసుకుని స్వార్థంతో ఇక జోష్ణ అయితే ఈ విషయాన్ని తెలుసుకుని అందరూ కంగారు పడుతూ వెతకడానికి బయలుదేరుతారు. ఒక పక్క కార్తీక్ అలాగే దశరథ వెతుకుతూ ఉంటారు. కార్తీక్ తన తండ్రికి ఫోన్ చేయడంతో ఇక సుమిత్రను వెతకడానికి అక్కడి నుంచి శ్రీధర్ కూడా బయలుదేరతాడు. అందరూ తలో పక్కన వెతుకుతూ ఉంటారు సుమిత్ర గురించి. సుమిత్ర ఏమయ్యింది? సుమిత్ర ఈ ఇంటి మహాలక్ష్మి, సుమిత్ర రాకపోతే ఈ ఇంటికి వెలిగే ఉండదు అని చెప్పేసి అనుకుంటూ బాధపడుతూ కుమిలిపోతూ ఉంటాడు శివన్నారాయణ. దీప కూడా తన తల్లి గురించి ఎంతగానో వెతుకుతూ ఉంటుంది. తన తల్లికి ఏమయ్యింది, ఏం జరగకూడదు భగవంతుడా, నా తల్లి బ్రతికి ఉండాలి, క్షేమంగా ఉండాలి, నా కన్న తల్లిదండ్రులు కలిసి ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఆ భగవంతుడిని ప్రార్థించుకుంటూనే ఇక అంతా వెతకడం మొదలు పెడతారు. ఇలా వెతుకుతూ వెతుకుతూ ఉంటారు. ఈ విషయం దాసుకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే కాశీ దాసుకు చెప్పడం, దాసు సుమిత్ర కనిపించకుండా వెళ్ళిపోవడం ఏంట్రా అని చెప్పి అంటూ ఇక ఇక్కడ పారిజాతానికి ఫోన్ చేస్తాడు. అలా ఫోన్ చేసేసరికి పారిజాతం అయితే ఇంట్లో జరిగిన గొడవని మొత్తం చెప్తుంది. కన్న తల్లి వెళ్ళిపోతున్న జోష్ను చూస్తూ ఉందన్న విషయాన్ని కూడా ఇక పారిజాతం దాసుకు చెప్తుంది. కన్న తల్లి ఇక తనే అనుకుని పెరిగింది, కన్న కూతురులాగే పెంచుకుంది, కన్న కూతురు కాదని తెలియక ప్రాణం పెట్టి పెంచిన మా వదిన్ని కూడా జోష్ను లెక్క చేయలేదు అంటే జోష్ని ఏమనుకోవాలి? కానీ ఇప్పుడు ఇది ఆలోచించే సమయం కాదు. ముందు వదిన ఎక్కడికి వెళ్ళిందో వెతకాలి. వదిన ఎంతగా బాధపడిందో ఏంటో. జోష్నని ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉన్నాను, జోష్న మారడం లేదు అని చెప్పేసి దాసు కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక ఈలోగా అనసూయ దగ్గర ఎంతగానో బాధపడుతూ ఉంటుంది కాంచన అయితే. వదినికి ఏం కాదు కదా? లేదు, ఏమీ కాదు, నువ్వు కంగారు పడకు చెల్లమ్మ అని చెప్పేసి అనసూయ కాంచన్ని ఓదారుస్తూ ఉంటుంది. నాన్న ఎంతగా కుమిలిపోతున్నారో ఏంటో, కానీ ఇప్పుడు నాన్న దగ్గరికి నేను వెళ్ళలేను, నాన్నని ఫేస్ చేయలేను అని చెప్పేసి తనలో తను బాధపడుతూ ఉంటుంది అనసూయని పట్టుకుని. ఇలా అందరూ కూడా తల్లడిల్లిపోతూ ఉంటారు. మావయ్య టెన్షన్ పడకు మావయ్య, అత్తయ్యకి ఏమీ కాదు అని చెప్పేసి ధైర్యాన్ని చెప్తూనే వెతుకుతూ ఉంటారు.
కార్తీకు అలాగే దశరథ ఇద్దరు కూడా ఎక్కడికి వెళ్ళిపోయావు వదిన, నువ్వు ఎక్కడున్నావు, నువ్వు నిజంగా ఆ ఇంటి మహాలక్ష్మివి, నీ కారణంగానే ఈ రోజు వరకు ఆ ఇల్లు అంత సంతోషంగా ఉంది, కనిపించు వదిన అని చెప్పేసి వదిన గారి గురించి ఎంతగానో వెతుకుతూ ఉంటాడు. ఊహించని విధంగా ఒక గుడిలో ఏడుస్తూ తనని తాను తిట్టుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఒక స్తంభానికి జారబడి కనిపిస్తుంది ఇక సుమిత్ర అయితే. అలా కనిపించడంతో ఒక్కసారి వదిన వదిన అంటూ గబగబా అక్కడికి వెళ్తాడు. ఇక సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా ఆగు వదిన అని చెప్పి పిలిచేసరికి, లేదు దాసు, నన్ను వెళ్ళనివ్వి, నా వెనక రావద్దు, నేను ఒక తెగిన గాలిపటాన్ని, నా పయనం ఎటువైపో నాకు తెలీదు, కానీ నేను వెళ్ళాలి, నా వెనుక నువ్వు రావద్దు అని చెప్పి ఒట్టు వేయబోతూ ఉంటుంది. లేదు వదిన, మీరు ఒట్టు వేయడానికి లేదు, మీకు కొన్ని నిజాలు తెలియక ఈ జరుగుతున్న సమస్యలన్నిటికీ మీ ఇంట్లో ఉన్న అసలు కారణమేంటో మీకు అర్థం కావడం లేదు. ఆ కారణమేంటో మీరు తెలుసుకున్న రోజు మీరు ఎందుకు తిరిగి రావాలో మీకు అర్థమవుతుంది. కానీ అది ఇక్కడ చెప్పను, ఇంటి దగ్గర చెప్తాను, పదండి వదిన. లేదు, నేను రాలేను, మీ అన్నయ్యకు నేను ఎదురు పడలేను, నేను ఎదురు పడితే మీ అన్నయ్యకి ఇష్టం లేదు. లేదు వదిన, అన్నయ్య నువ్వు అలాగే ఇక పెద్ద అయినా అందరూ సంతోషంగా ఉండే రోజు వచ్చింది, అందుకే ఈరోజు నువ్వు గడప దాటి వచ్చినట్టున్నావు. కొంతమందికి ఇక వాళ్ళ పాపం పండింది కాబట్టే ఈరోజు ఈ సిచ్యువేషన్ ఏర్పడినట్టుంది, పదండి వదిన అంటూ చెయ్యి బలవంతంగా పట్టుకుని ఇంటికి తీసుకుని వస్తూ ఉంటాడు. ఈలోగా వెతికి వెతికి కన్నీళ్లు పెట్టుకుంటూ ఎక్కడా కూడా సుమిత్ర కనిపించకపోవడంతో ఏం చేయాలో అర్థం కాని అయోమయం పరిస్థితిలో పడిపోయి ఇక అటు ఇటు కాకుండా ఇక అక్కడి నుంచి బయలుదేరి ఇంటికైతే వస్తారు. అందరూ కూడా కుమిలిపోతూ సుమిత్రకి జరగరాంది ఏదైనా జరిగిందేమో అన్న ఆలోచన కూడా వాళ్లను మరింత బాధ పెడుతూ ఉంటుంది. ఇక అలా ఇంటికి తిరిగి వచ్చేసరికి దాసు సుమిత్రని తీసుకుని ఇంటికైతే వచ్చేస్తాడు. సుమిత్ర, సుమిత్ర వచ్చావా? నిజంగా చాలా చాలా భయం వేసింది సుమిత్ర. అమ్మా వచ్చారా అని దీప, అత్త ఎక్కడికి వెళ్ళిపోయావు అత్త అని చెప్పి ఇక కార్తిక్, అమ్మా అమ్మా మమ్మీ ఎక్కడికి వెళ్ళిపోయావు, నిజంగా చాలా భయం వేసింది మమ్మీ అని చెప్పి అక్కడికి దగ్గరికి వస్తుంది జ్యోత్స్న. ఒక్కసారే జ్యోత్స్న చెంప పగలగొడతాడు దాసు. దాసు అని చెప్పేసి పారిజాతం గట్టిగా కేక వేస్తుంది. చాలమ్మా, ఇప్పటి వరకు నువ్వు జ్యోత్స్న కలిపి చేసిన కుట్రలు చాలు, నువ్వు ఈ కుటుంబానికి చేసిన అన్యాయం చాలు, మీ కారణంగా ఈ కుటుంబం అనుభవించిన కర్మ చాలు, ఈ కుటుంబం చాలా బాధపడుతుంది, ఇంకా కూడా ఈ కుటుంబాన్ని బాధ పెట్టడానికి నేను సిద్ధంగా లేను. జ్యోత్స్న ఇక్కడుంటే రేపు మా అన్నయ్యకో మా వదినకు జరగరాంది ఏదైనా జరిగినా పట్టించుకోదు. స్వార్థపరురాలు జ్యోత్స్న. ఇలాంటి స్వార్థపరురాలు ఈ ఇంట్లో ఉండకూడదు. జ్యోత్స్న ఎవరో తెలియాలి, దీప ఎవరో తెలియాలి, వదిన ఇంట్లో ఎండుకుండాలో కూడా వదినకు అర్థం కావాలి. అన్నయ్య వదిన ఎందుకు కలిసి ఉండాలో వాళ్లకు తెలియాలి. ఈ ఇంటి దీపం ఈ ఇంటికి తిరిగి రావాలి అని చెప్పాను. దాసు, నువ్వు నోరు మూసుకుని వెళ్ళరా, పిచ్చిగానే పట్టిందేంటి, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? సుమిత్ర వచ్చింది కదా, ఇక నువ్వు వెళ్ళు. వెళ్ళను, వెళ్ళడానికి రాలేదు, నిజం చెప్పడానికే వచ్చాను, నిజం చెప్పే తీరుతాను అని చెప్పేసి, నన్ను క్షమించండి, మీ అందరూ నన్ను క్షమించండి. ఇన్నేళ్లగా ఈ నిజాన్ని కడుపులో పెట్టి దాచుకున్నందుకు నేను చాలా స్వార్థపరురాల్ని. ఇంకా నేను స్వార్థంతో ఆలోచించానని, స్వార్థపరుణ్ణని చెప్తూ ఉంటాడు దాసు. నా స్వార్థం కారణంగా ఇన్నేళ్ళు ఈ ఇల్లు కష్టాల పాలయ్యింది. స్వార్థపూరితంగా ఆలోచించాను, మా అమ్మ చేసిన దుర్మార్గాన్ని బయట పెట్టలేకపోయాను. నేను ఒక స్వార్థపరుణ్ణి అని ఇక దండం పెట్టి మరీ అక్కడికి వెళ్ళి పెద్ద ఆయన కాళ్ళ మీద పడతాడు. ఏం చేసావు దాసు, ఎందుకు ఇలా చెప్తున్నావు అని చెప్పి అంటూ ఉండగానే, మీ ఇంట్లో పెరుగుతున్న ఈ జ్యోత్స్న ఇక అన్నయ్య వదినల కన్న బిడ్డ కాదు అని దాసు నిజాన్ని బయట పెడతాడు. కన్న బిడ్డ కాదు కాబట్టే వదిన ఇంట్లోంచి వెళ్ళిపోతున్న తన స్వార్థాన్ని ఆలోచించుకొని తను గెలవాలి అని, తను సీఈఓ పదవిలో ఉండడానికి వదిన లేకపోవడం కూడా తనకు ఒక సానుభూతి అని చెప్పేసి వదిన్ని గాలికి వదిలేసి తను మాత్రం ప్రశాంతంగా ఉంది. అంటే తను ఇంటి బిడ్డ కాదు కాబట్టే. కానీ ఈ ఇంటి బిడ్డైన దీప కన్న తల్లి కోసం కాళ్లకు చక్రాలు పెట్టుకుని వెతికింది. దాసు, ఏం మాట్లాడుతున్నావురా, పిచ్చిగాని పట్టిందా ఏంటి? జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు కాకపోవడం ఏంటి, దీప ఈ ఇంటి వారసురాలేంటి? మాకేమీ అర్థం కావడం లేదు. పారిజాతం ఏం చేసింది, క్లియర్గా చెప్పరా అని చెప్పనేసరికి, చెప్తానండి, క్లియర్గానే చెప్తాను. మేము మీ కుటుంబానికి చేసిన ద్రోహాన్ని చెప్తాను. మా అమ్మ, దీప, జ్యోత్స్న ఒకే రోజు పుట్టారు. ఇక నా భార్య వదిన ఒకే రోజు పురుడు పోసుకున్నారు. అదే అవకాశంగా తీసుకున్న మా అమ్మ అయితే ఇక బిడ్డల్ని మార్చేసి ఇక మీకు కలిగిన సంతానాన్ని చంపేమని చెప్పింది. కానీ తీసుకువెళ్ళిన వాడు చంపకుండా ఒక బస్టాండ్లో వదిలేశాడు. ఆ బస్టాండ్లో వదిలేసిన బిడ్డని కుబేర పెంచుకున్నాడు. నా బిడ్డని ఇక సుమిత్ర వదిన ఒడికి చేర్చి ఇక ఆ బిడ్డను కన్న బిడ్డను చేసి మా బిడ్డను చనిపోయినట్టుగా మమ్మల్ని నమ్మించింది. కానీ ఇదంతా జరుగుతున్నప్పుడు నేను అక్కడే ఉన్నాను. ఈ నిజాన్ని ఆ రోజే చెప్పాలి. మా అమ్మ ఈ నిజం తెలిసిన ప్రతి ఒక్కరిని ప్రాణాలతో లేకుండా చేసింది. నాకు నా భార్య, నా భార్యకు నేను తప్ప ఎవ్వరూ లేరు. నేను ముందుకొచ్చి నిజాన్ని చెప్తే నా భార్య అనాథ అయిపోతుందేమో, మా అమ్మ నన్ను కూడా చంపేస్తుందేమో అన్న భయం నన్ను వెంటాడి నిజాన్ని చెప్పకుండా చేసింది. ఇక జ్యోత్స్న ఎదిగిన తర్వాత జోష్నకి నిజం తెలిసింది. ఈ నిజాన్ని చెప్పడానికి వస్తే జోష్న కూడా నిజాన్ని చెప్పనివ్వకుండా ఆపింది. ఈ ఇంటి అసలు వారసురాలు గురించి వెతికాను వెతికాను, అసలు వారసురాలు దీపని తెలుసుకున్నాను. తెలుసుకుని ఆ నిజాన్ని చెప్పాలనుకుంటే తన బ్రతుకును అన్యాయం చేయడానికి లేదని నా కూతురు అడ్డుపడింది. నా కూతురు అడిగిన మాటకు స్వార్థంగా దీప ఇంటి వారసురాలని చెప్పలేకపోయాను అంటూ గుండె పగిలే నిజాలను మొత్తం బయట పెట్టేస్తాడు. అప్పుడు కుప్ప కూలిపోతుంది సుమిత్ర, ఆ కుటుంబం మొత్తం. ఇక జోష్ణ పారిజాతానికి పెద్ద షాక్ ఎదురైపోతుంది. మరి ఖచ్చితంగా రాబోయే కథలు ఇలానే జరిగిపోతుంది. ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారు కదా, అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసేయండి. కార్తీక దీపం సీరియల్లో అప్కమింగ్ ఎపిసోడ్స్ని, ఇలాంటి ఎన్నో ట్విస్టుల్ని, జరగబోయే కథని ముందుగానే మీరు వినాలి, చూడాలి అనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద కూడా క్లిక్ చేసేయండి. మా వీడియోకు ఒక లైక్ అయితే చేయండి.